నమస్కారం అండి. ఫండమెంటల్ రైట్స్లో first and foremost right to equality. Right to equality గురించి Article fourteen నుండి ఎయిటీన్ వరకు వివరిస్తున్నాయి. ఇవాల్టి మన క్లాస్లో Article fourteen గురించి తెలుసుకుందాం. Right to equality, సమానత్వపు హక్కు. Article fourteen నుండి ఎయిటీన్ వరకు Right to Equality గురించి వివరిస్తున్నాయి. అంటే ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఒక్కొక్క ఆర్టికల్ కూడా సమానత్వంలో వివిధ రకాల కేటగిరీస్ని వివరిస్తున్నాయి. అయితే ఇవాల్టి క్లాస్లో మనం Article fourteen గురించి తెలుసుకుందాం. Article fourteen equality before law and equal protection of laws. అంటే ఈ రెండు కాన్సెప్ట్స్ ని డిస్క్రైబ్ చేస్తుంది. Article fourteen అనేది రెండు కాన్సెప్ట్స్ ని కలిగి ఉందన్నమాట. Equality before law, చట్టం ముందు అందరూ సమానమే. అలాగే ఈక్వల్ ప్రొటెక్షన్ ఆఫ్ లాస్, చట్టాల సమాన పరిరక్షణ. అయితే ఈక్వాలిటీ బిఫోర్ లా అంటే జనరల్ గా మనకు తెలుసు, చట్టం ముందు అందరూ సమానమే. దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ధనిక పేద, రిచ్ అండ్ పూర్, హోదా అలా ఎలాంటి తేడాలు లేకుండా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సమానమే చట్టం ముందు. అంటే చట్టం ముందు చట్టానికి అతీతులు ఎవరూ లేరు, చట్టానికంటే ఎక్కువ ఎవరూ లేరు. అంటే ఒక సాధారణ వ్యక్తి ఒక క్రైమ్ చేసినప్పుడు అలాగే సేమ్ అదే క్రైమ్ ని ఒక పెద్ద హోదాలో ఉన్న ఒక వ్యక్తి చేసినా సరే ఆ ఇద్దరికి కూడా ఒకే రకమైన పనిష్మెంట్ ఇవ్వాలి. అలాగే ట్రాఫిక్ రూల్స్ చూస్తుంటాం కదా, ట్రాఫిక్ రూల్ బ్రేక్ చేసిన వాళ్ళు ఒక సాధారణ ఒక నార్మల్ సిటిజన్ అయినా సరే, ఒక నార్మల్ పర్సన్ అయినా సరే, ఒక పెద్ద ఒక మంత్రి అయినా సరే, ఇద్దరికి కూడా ఎలాంటి పనిష్మెంట్ అయితే దాని ఉంటుందో అదే ఇవ్వాల్సి ఉంటుంది. పెనాల్టీ ఆర్ పనిష్మెంట్ అలా ఏదైతే చట్టం ప్రకారం ఉందో ఆ ఇద్దరు కూడా చట్టం ముందు సమానమే అని అర్థం. అంతేకాని ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అని అలాంటి తేడాలు అయితే ఏమీ లేవు. ఉన్న చట్టం ముందు అందరూ సమానమే.
అలాంటప్పుడు ఒక క్రైమ్ని ఎయిటీన్ ఇయర్స్ కంటే చిన్నవాడు, అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అబ్బాయి చేశాడు అనుకుందాము. అదే క్రైమ్ని ఎయిటీ ఎయిటీన్ ఇయర్స్ కంటే పెద్దవాడు, ఒక పెద్ద వ్యక్తి చేశాడు. మరి ఇప్పుడు ఇద్దరికి ఒకే చట్టం ముందు అందరూ సమానమే అన్నప్పుడు ఇద్దరికి ఒకే రకమైన పనిష్మెంట్ ఇస్తున్నామా? ఇస్తామా? అలా మనం ఇవ్వం కదా. ఎయిటీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న మైనర్కి ఏమో జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటాం. అలాగే ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళకి బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత ప్రకారం ఏ పనిష్మెంట్ ఉంటుందో అది ఇస్తాం. మరి ఇద్దరికి సమానంగా ఎందుకు చూడట్లేదు? చట్టం ముందు అందరూ సమానమే అన్నాం కదా. ఎందుకంటే ఇక్కడ మనం చట్టం ముందు అందరూ సమానమే అంటున్నాం, కానీ అందరికీ ఒకే చట్టం ఉండాలి అని చెప్పట్లేదు. పెద్దవాడు ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ వేరు, మైనర్ వేరు. సో మైనర్కి తన పరిస్థితికి తగ్గట్టుగా ఒక సపరేట్ జువెనైల్ జస్టిస్ యాక్ట్ అని సపరేట్గా చేసి పెట్టాము. పెద్దవాళ్ళకి బిఎన్ఎస్ ఉంది. ఇంకా అర్థం కావాలంటే మహిళల రక్షణ కోసం మహిళల కోసం చేసిన చట్టాలు ఉన్నాయి. POSH, prevention of sexual harassment act ఉంది. అలాగే ఫిజికల్లీ డిజేబుల్డ్ డిజేబుల్డ్ వాళ్ళకి వాళ్ళకి సపరేట్ చట్టాలు ఉన్నాయి వాళ్ళ రక్షణ కోసం. అలా ఏ కేటగిరీ వాళ్ళకి వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళ ప్రొటెక్షన్ కోసం సపరేట్ చట్టాలు చేశారు. అలా చేసిన చట్టాల్లో సమానత్వం అందించాలి, ఆ చట్టాలన్నింటినీ సమానంగా పరిరక్షించాలి, ఈక్వల్ ప్రొటెక్షన్ ఆఫ్ లాస్. అంతే తప్ప ఒక పిల్లవాడికి, ఒక పెద్దవాడికి, ఒక మహిళకి, ఒక ఫిజికల్లీ డిజేబుల్డ్ వీళ్ళందరికీ కలిపి ఒకటే చట్టం ఉండాలి అని చెప్పట్లేదు. ఎవరి పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళకి సపరేట్ చట్టాలు ఉన్నాయి, వాటిని పరిరక్షించాలి. అదే ఇద్దరు పిల్లవాళ్ళు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ జువెనైల్ జస్టిస్ యాక్ట్ లో ఇద్దరికి సమానత్వం చూపెట్టాలి మనం, చూపిస్తారు. అలాగే ఇద్దరు మహిళలు ఉన్నారు, ఇద్దరు మహిళ విషయంలో వాళ్ళకున్న చట్టాల్లో సమానత్వం చూపిస్తాం. ఇద్దరు ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళకున్న దాంట్లో సమానత్వం, వాళ్ళకి వాళ్ళకి సమానత్వం చూపిస్తాం. అంతేగాని ఒక కేటగిరీని ఇంకో కేటగిరీతో కలిపేసి అందరికీ కలిపి సమానత్వం ఇవ్వాలి, అందరికీ ఒకే చట్టం ఉండాలి, ఒకే రూల్ అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే పరిస్థితులకు తగ్గట్టుగా కొన్ని కేటగిరీస్ వాళ్ళని రక్షించుకోవాలి కదా. రక్షించుకోవడానికి ప్రత్యేక రక్షణ చట్టాలు చేశారు. ఆ చట్టాల్లో సమానత్వం చూపెట్టాలి, ఆ చట్టాల్ని పరిరక్షించాలి అని ఈక్వల్ ప్రొటెక్షన్ ఆఫ్ లాస్ చెప్తుంది. తేడా అర్థమైంది కదా. ఈక్వాలిటీ బిఫోర్ లా అంటేనేమో చట్టం ముందు అందరూ సమానమే. దీన్ని మనం బ్రిటన్ నుంచి తీసుకున్నాం, బ్రిటిష్ ఒరిజిన్ అనమాట, ఇది బ్రిటిష్ దగ్గర నుంచి తీసుకున్నాం. అదే ఈక్వల్ ప్రొటెక్షన్ ఆఫ్ లాస్, చట్టాల సమాన పరిరక్షణ, ఉన్న చట్టాల్ని సమానంగా పరిరక్షించాలి, ఆ ఉన్న చట్టాల్లో వాళ్ళకి సమానత్వం ఇవ్వాలి. ఇది మనం అమెరికా దగ్గర నుంచి తీసుకున్నాం.
అంటే సమానత్వం ఉండాలి. ఎలాంటి సమానత్వం? పరిపూర్ణ సమానత్వం కాదు, అబ్సల్యూట్ ఈక్వాలిటీ కాదు. అంటే ఏ కేటగిరీ ఉన్నా, ఎలా ఉన్నా, సిచ్యువేషన్ ఎలా ఉన్నా అందరికీ ఒకటే సమానత్వం అనేది కాదనమాట. న్యాయ సమ్మతమైన సమానత్వం. న్యాయపరంగా ప్రత్యేక తరగతుల వాళ్ళని కాపాడాల్సిన అవసరం ఉంది కదా, వాళ్ళకి ప్రత్యేకమైన చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది కదా, అది న్యాయ సమ్మతమే కదా. అలా న్యాయ సమ్మతంగా సమానత్వం చూపెట్టాలి. అర్థమైంది కదా? Equality before law, equal protection of laws. మొత్తం Right to Equality concept మొత్తంలో ఫోర్టీన్ టు ఎయిటీన్ వరకు ఒక్కొక్క ఆర్టికల్ కూడా ఒక్కొక్క సమానత్వంలో వివిధ దశల్ని, వివిధ రకాలుగా ఉన్న సమానత్వాన్ని చూపుతూ చెప్తున్నాయి మనకి. దాంట్లో భాగంగా Article fourteen equality before law and equal protection of laws, ఈ రెండు కాన్సెప్ట్స్ కూడా ఇమిడి ఉన్నాయి దీంట్లో. దీని గురించి చెప్తుంది. ఈ కాన్సెప్ట్ కనుక బాగా అర్థం చేసుకుంటే మిగతా ఫిఫ్టీన్ టు ఎయిటీన్ లో ఈక్వాలిటీ ఎలా ఉందో చాలా క్లియర్ గా అర్థమైపోతుంది మనకి. అంటే Article fourteen అనేది మొత్తం Right to Equality మొత్తం కాన్సెప్ట్ కి ఒక బేస్ అన్నమాట. ఇది అర్థం చేసుకుంటే మిగతా కాన్సెప్ట్స్ అన్ని కూడా చాలా బాగా అర్థమవుతాయి. మనం నెక్స్ట్ క్లాస్ లో ఆర్టికల్ ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఈక్వాలిటీ గురించి ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. అలాగే ఈ కాన్సెప్ట్ కనుక మీకు బాగా అర్థమైనట్లయితే కనుక Indian Polity Telugu ని సిలబస్ వైజ్ గా, స్ట్రక్చర్డ్ గా, డీటెయిల్ గా యుడేమీలో పోస్ట్ చేస్తున్నాను. లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాను, జాయిన్ అవ్వచ్చు.